హాయ్ అండి. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. ఇక్కడైతే చూడండి, టెంపుల్ దగ్గర ఈ తిరణాలకు సంబంధించిన ఈ చుట్టుపక్కల ఎలా ఉందో చూడండి. అసలు ఈ జెయింట్ వీల్ ఎక్కిన తర్వాత అసలు ఇది మొత్తం ఈ గుడి ప్రాంగణం అంతా ఎలా ఉందో చూడండి. మా ఊరు మొత్తం ఇలా ఉంటుందన్నమాట. ఏదో కొంచెం అలా అయితే తీసామన్నమాట, ఒక చిన్న క్లిప్ అయితే. ఎప్పుడు మనం తిరణాలకు సంబంధించిన క్లిప్సే యాడ్ చేసాం కదా, ఇలా తిరణాలకు సంబంధించిన ఈ జెయింట్ వీల్లులు ఇవన్నీ అంటే రంకుల రాటాలు అంటారు. అసలు చాలా హైట్ ఉంది ఇది. చూస్తుంటేనే ఈ చుట్టుపక్కల ఏరియా మొత్తం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా గర్భగుడి ఒకసారి అయితే చూడండి. అలాగే పక్కన ఉన్న గంగమ్మ తల్లి టెంపుల్ అనమాట. ఇలా ఉంటుంది ఈ టెంపుల్. ఆ చుట్టుపక్కల మొత్తం ఇలా అయితే ఉందనమాట. చాలా బాగుంది కదా, పడవ కూడా చాలా క్లియర్గా కనిపిస్తూ ఉందనమాట. తిరణాలంటేనే ఇవన్నీ ఉంటేనే మనకి ఈ తిరణాలకి బాగుంటాయి. ఈరోజు ఐదో రోజు కదా. అలాగే కుంకుమ బండ్లు అయితే కడతారనమాట. అమ్మవారి గురించి మొక్కుకుంటారు. అలాగే ఐదో రోజున సాయంత్రం పదకొండు గంటల నుంచి అయితే ఇవి స్టార్ట్ అయినాయి అనమాట. నైటు అంటే ఆరు గంటల నుంచే స్టార్ట్ అవుతాయి. పదకొండు గంటల కాడ నుంచి బాగా ఫుల్గా ఈ బండ్లు అయితే వచ్చినాయి. అలంకరణతోటి లైటింగ్స్ అలాగే పువ్వులతోటి డెకరేషన్ చేసుకొని ఈ బండ్లు అయితే కడతారనమాట. అలాగే ఇక్కడైతే చూడండి, టెంపుల్ చుట్టూ అయితే ఇదిగండి బండ్లు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడైతే మనం ఆ బండ్లకు సంబంధించింది ఒక చిన్న బిట్ అయితే యాడ్ చేశాను చూడండి. చాలా బాగుంటాయి అన్నమాట. అసలు ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువ బండ్లు అయితే వచ్చినాయి అనమాట.
మళ్ళీ పదకొండున్నర నుంచి అయితే స్టార్ట్ అయినాయి. చాలా ఎక్కువ బండ్లు నైటు రెండు గంటల దాకా వస్తూనే ఉన్నాయి. అప్పటికి కెనవారు అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు, పన్నెండు గంటలకల్లా టెంపుల్ మూతేయాలి, అమ్మవారికి కాసేపు విశ్రాంతి ఇవ్వాలి. శనివారం రోజు రేణుకిద్దాం కదా, అలాగే ఆ రోజు రెండు గంటల కాడ నుంచి అయితే క్రాకర్స్ అయితే కాల్చారు. నిన్నటి వీడియోలో చూశారు కదా. తెల్లవార్లు అమ్మవారి దర్శనం అయితే జరిగిందనమాట. అసలు ఒక్క అరగంట కూడా అమ్మవారికి రెస్ట్ అనేది లేదు. అందుకే ఈరోజు అమ్మవారికి ఈ బండ్ల కార్యక్రమం నైట్ పన్నెండు గంటలకల్లా అయిపోతే ఈయన అక్కడ నుంచి టెంపుల్ అయితే క్లోజ్ అయితే చేస్తారు అని అనౌన్స్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే డీజే సాంగ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవైతే మనం ఛానల్లో పెడితే మళ్ళీ కాపీ రైట్స్ పడతాయని ఇప్పుడైతే నేను అవైతే యాడ్ చేయలేదన్నమాట. ఈ వీడియో కంటిన్యూషన్ వీడియో అయితే నేను సాయంత్రం కానీ రేపటి వీడియోలో అయితే పెడతానన్నమాట. నేను రోజు రెండు వీడియోలు పెడదామని అనుకుంటున్నాను, కానీ చూడాలి పెట్టగలుగుతానా లేదని. ఎందుకంటే ఛానల్ కొంచెం గ్రోత్ అయితే తగ్గింది. ఒక నెల రోజులు అలా పెడితే మళ్ళీ యథాస్థితికి మన ఛానల్ అయితే మళ్ళీ గ్రోత్ అయితే ఉంటుంది. ఇక్కడైతే చూసారా ఇలా ఉంటాయి అన్నమాట బండ్లు. అమ్మవారికి మొక్కుబడి ఉన్న వాళ్ళు ఇలా అమ్మవారు మొక్కుబడి తీరిన తర్వాత ఇలా అయితే ఈ బండ్లు అయితే ఇలా రకరకాల డెకరేషన్ తోటి అందంగా అయితే ఇలా అయితే తీసుకొస్తారనమాట.
అందంగా.
అమ్మవారి టెంపుల్ చుట్టూ తిరిగి అప్పుడైతే నా కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టుకొని మళ్ళీ యథాస్థితిగా బయలుదేరుతారు. అసలు పన్నెండు గంటలకల్లా క్లోజ్ చేద్దామని అనౌన్స్మెంట్ అయితే ఇస్తూ ఉన్నారు. కానీ ఒక్కొక్క నిమిషం గడిచే కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నాయి అన్నమాట బండ్లు. చాలా బాగున్నాయి. నైటు రెండు గంటల దాకా వస్తూనే ఉన్నాయి అన్నమాట. వాళ్ళేమో టెంపుల్ క్లోజ్ చేయాలి రాండి త్వరగా అని అనౌన్స్మెంట్ అయితే ఇస్తూ ఉన్నారు. పాపం వీళ్ళు ఏంటంటే డీజే సాంగ్స్ తోటి ఇవన్నీ వేషాలు వేసుకొని ఇక్కడ డాన్స్ చేయాలనేసి చాలా ఆసక్తి అయితే వచ్చారు. కానీ లేట్ అయిపోయింది అనమాట. వీళ్ళు వచ్చేసరికి లేట్గా వచ్చారు. కానీ ఈ వీడియో కంటిన్యూషన్ అనమాట కంటిన్యూషన్ అయితే చెప్పాను కదా, నేను తర్వాత వీడియోలో అయితే ప్లే చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా ఈ నాంచారమ్మ తల్లి తిరణాలకి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అయితే నాకు వీలైనంత వరకు అయితే తీయగలిగాను అనమాట. అలాగే ఈ మిగతా వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అసలు రెండు కళ్ళు సరిపోలేదనమాట. అన్ని బండ్లు ఇలా రకరకాల ఆ మోడల్ తోటి డిజైన్లతోటి అయితే ఈ బండ్లు అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే అమ్మవారికి సంబంధించిన ఈ ఆర్చి అనమాట, అటు గుండా వెళ్ళిపోతూ ఉన్నాయి అనమాట. అసలు చాలా బాగున్నాయి. అసలు చూడండి లైటింగ్స్ తోటి. దీనికైతే ఎలాంటి పువ్వుల డెకరేషన్ అయితే లేదు, అంతా కరెంటు తోటి డెకరేషన్ అనమాట. చాలా బాగుంది. ఒకటి చూసి ఒకటి చూడనంత ఇదిగా ఉందనమాట. దీన్ని చూస్తే మళ్ళీ ఇంకొకటి ఏం చూడాలా అని చాలా ఉత్సాహంతో ఈ బండ్లు అయితే ఇలా అయితే కట్టారనమాట. ఈ కార్యక్రమం అయితే ఆనవాయితీగా చాలా బాగా అయితే జరుగుతుంది. ఇంకా దీని వీడియో కంటిన్యూషన్ అయితే రేపు వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే లైక్.